స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ mla thatikonda rajaiah. కడియం శ్రీహరి కుటుంబాన్ని శాశ్వత రాజకీయ సమాధి చేయడానికి ప్రజలు తయారు చేస్తున్నారని తెలిపారు. మంత్రి పదవి కోసం తన బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసమే కాంగ్రెస్లోకి వెళ్లారని మండిపడ్డారు. దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రా, నువ్వో నేనో చూసుకుందాం అని సవాల్ విసిరారు రాజయ్య. విదేశాల్లో హవాలా ద్వారా కావ్య ఆస్తులు కొన్నది నిజం కాదా అని ప్రశ్నించారు. జీవీఆర్ కాంట్రాక్ట్ వెంకటేశ్వరరెడ్డి వద్ద 6 కోట్ల రూపాయలు తీసుకుని ఇల్లు నిర్మించుకున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు తాటికొండ రాజయ్య.
కుటుంబం రాజకీయంగా శాశ్వత రాజకీయ సమాధి కాబోతా ఉంది. ఆ సమాధి కట్టడం కోసం గణపురం నియోజకవర్గ ప్రజలు ప్రత్యేకంగా ముందు వరుసలో ఉండి ఆ సమాధి కట్టడానికి రాళ్ళు తయారు చేస్తా ఉన్నారు. 94 నుండి 24 అంటే దాదాపు 30 సంవత్సరాలు గణపురం నియోజకవర్గాన్ని అప్పనంగా ఒక దళిత ద్రోహి, ఒక నకిలీ దళితుడు గణపురం నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా దోచుకొని ఈరోజు వారసత్వ రాజకీయాల కోసం తను తన బిడ్డకు ఎంపీ టికెట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఊసర వెల్లిలా రంగులు మార్చి తన రాజకీయ ఎదుగుదల కోసం మంత్రి పదవికి ఆశపడి బిడ్డను ఎంపీ చేయాలనే దురుద్దేశంతో ఈరోజు పార్టీ మారుతూ చెప్తాడు సిగ్గు లేకుండా, నేను అభివృద్ధి కోసము కాంగ్రెస్లోకి పోయినని చెప్తున్నాడు.